Welcome back to my channel Umarani Creative World. ఈరోజు ఈ వీక్లో ట్రెండింగ్ అవుతున్న కొన్ని మంచి ప్రోడక్ట్స్ ఈ వీడియోలో అయితే ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ ఎండ్ వరకు చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది, మీకు వీడియో నచ్చింది అని అనిపిస్తే మాత్రం మీకు నచ్చితేనే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. ఒకవేళ యూస్ఫుల్ అనిపించలేదనుకోండి, మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకండి అండ్ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి వీడియో అయితే షేర్ చేయకండి. అండ్ నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఈ వీడియో మధ్యలో మీకు అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. చాలా ఈజీగా మీరు అయితే షాపింగ్ అయితే చేయొచ్చు. అంతేకాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కొత్త ప్రోడక్ట్స్ అనేటివి మార్కెట్లోకి వచ్చిన వెంటనే నా ఛానల్ అయితే నేనైతే అప్లోడ్ అయితే చేస్తాను. అండ్ షాపింగ్ చేసుకోవడం ఈజీ. అంతేకాకుండా ఎలాంటి టిప్స్ యూజ్ చేసుకొని మన ఫ్రీ డెలివరీ చేసుకోవాలి, మనకి నచ్చకపోతే ప్రోడక్ట్స్ రిటర్న్ చేయడానికి ఎలాంటి టిప్స్ యూజ్ చేసుకోవాలి, మనం ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు ఎలాంటి మంచి మంచి టిప్స్ యూజ్ చేసుకోవాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా నా ఛానల్లో అయితే ఉంటుంది. అండ్ మీరు స్కిప్ చేసుకుంటూ చూసారనుకోండి, అప్పుడు మీకు అర్థం కాదు కదా, అర్థం కాకపోతే షాపింగ్ ఎలా చేస్తారు చెప్పండి. అందుకే చెప్తూ ఉంటాను చాలా టైమ్స్ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అని. అండ్ డస్ట్బిన్ విషయానికి వచ్చేస్తే మనము డిఫరెంట్ డిఫరెంట్ డస్ట్బిన్స్ అనేటివి చాలానే యూజ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ మనము వైట్ కలర్ డస్ట్బిన్ అయితే చూస్తున్నాం కదా. అండ్ ఇది లాస్ట్ వీడియోలో కూడా మీకు అయితే నేను చూపించాను. బట్ కాకపోతే రెండు సేమ్ అయితే ఉండవు, సైజెస్ అనేటివి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది అండ్ క్వాలిటీస్లో కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒకటి మనం ఒక థౌజండ్ రూపీస్ పెట్టి కొన్నామంటే అదే ప్రోడక్ట్లో మనకి హండ్రెడ్ రూపీస్ ప్రోడక్ట్ హండ్రెడ్ రూపీస్లో కూడా ఆ ప్రోడక్ట్ అయితే వస్తుంది. సేమ్ అలాంటివి అనుకోండి. అండ్ కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ చాలా డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. వైట్ చూసారు కదా, దీంట్లో గ్రీన్ కలర్ కూడా చూడండి. అండ్ ఇది ఏంటంటే సైడ్కి మనకి ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, ఇంకా సైడ్కి ఒక బటన్ అయితే ఉంటుంది. మనం యూజ్ చేసిన తర్వాత బటన్ ప్రెస్ చేస్తే కవర్ అనేది బయటకు అయితే వచ్చేస్తుంది. సింపుల్గా యూజ్ చేసుకోవచ్చు బాత్రూంలో కానీ అండ్ ఇంకా కిచెన్లో కానీ యూజ్ చేసుకోవడం అయితే చాలా సింపుల్. అండ్ బాత్రూంలో యూజ్ చేసింది కిచెన్లో యూజ్ చేయకండి, దేనికి దానికి సపరేట్గా అయితే ఉండాలి. అండ్ గ్రీన్ కలర్లో నాకు నచ్చింది ఏంటంటే కలర్ ఇట్లా గ్రీన్గా తీసుకోవడం వల్ల, ఇప్పుడు చూడండి డస్ట్ కోసం యూజ్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడప్పుడు సడన్గా డస్ట్ దానిపైన పడిపోయినప్పుడు బొద్దింకలు అట్లాంటివి వస్తూ ఉంటాయి, చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే మనం ఇట్లా కొంచెం డార్క్ కలర్ తీసుకుంటే అప్పటికప్పుడు క్లీన్ చేయకపోయినా కానీ తర్వాత అయితే ఖచ్చితంగా అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీనింగ్ విషయానికి వచ్చేస్తే మాత్రం మనం డార్క్ కలర్ తీసుకోవచ్చు. ఇంకా లేదు అనుకోండి వైట్ కలర్ తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనం వైట్ కలర్ పైన మనకు వెంటనే ఇట్లా గలీజ్గా కనిపిస్తుంది కాబట్టి చాలా ఫాస్ట్గా మనము అలా వైట్ కలర్కి అబ్బా ఇది గలీజ్గా కనిపిస్తుంది అనేసి ఫాస్ట్గా క్లీన్ చేసుకుంటాం కదా. మీకు అట్లా కావాలంటే అట్లా తీసుకోండి, లేదు కొంచెం మనకు పని అంతా అయిపోయినాక క్లీన్ చేసుకోవచ్చు అనుకుంటే డార్క్ కలర్స్ తీసుకోవడం అయితే బెస్ట్. అండ్ ఇది వాల్కి పెట్టుకోవడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ, ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం లేదు. స్టిక్కర్ అయితే వస్తుంది, స్టిక్కర్ పెట్టుకుంటే సరిపోతుంది.
అండ్ ఇది కూడా నాకైతే చాలా డిఫరెంట్ అయితే అనిపించింది బాక్స్. అండ్ చూడండి కింద అయితే మనకైతే ఇలాంటివి స్టిక్కర్ ఉన్న చిన్న టైర్స్ అయితే దొరుకుతాయి మనకు ఆన్లైన్లో. ఇప్పుడు నార్మల్గా అనుకోండి మనకి ఏవైనా టైర్స్ అనేటివి దొరకకుండానే బాక్సెస్ అనేటివి మనం చాలా ఎక్కువగా కొంటూ ఉంటాము. కానీ ఇదనేది మనకి చాలా డిఫరెంట్ అనిపించింది. అండ్ ఇట్లా మనము కింద ఇలాంటి టైర్స్ ఉన్నాయి కనుక పెట్టుకుంటే మనకి ఏదైనా బాక్స్ ఉన్నా ఏదున్నా కానీ అటు ఇటు రొటేట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా బుక్స్ స్టోర్ చేసుకొని, టాయ్స్ స్టోర్ చేసుకొని కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ ఇంకా టీవీ టేబుల్ దగ్గర కానీ అండ్ బెడ్రూమ్లో మనకి చాలా డిఫరెంట్గా అంటే డ్రెస్సింగ్ టేబుల్స్ ఇలాంటివి యూజ్ చేస్తాం కదా. అండ్ ఇంకా కా స్మాల్ స్మాల్ స్టాండ్స్ అలాంటివి యూజ్ చేస్తాం, అక్కడ పెట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ హోల్డర్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. నాకైతే చాలా డిఫరెంట్ అనిపించింది. ఈ హోల్డర్ ఏంటంటే మనం ఏదైనా స్టిక్స్ ఉంటాయి కదా అండ్ హోమ్ క్లీన్ చేసేటివి అలాంటివి వాటన్నిటిని ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకుండా ఈ హోల్డర్కి కనుక పెట్టుకున్నాం అనుకోండి నీట్గా అయితే ఉంటాయి. అండ్ ఈ హోల్డర్ కూడా మనకు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి రిమూవ్ చేసుకొని ఎక్కడైనా మనం అయితే పెట్టేసుకోవచ్చు. అంతేకాకుండా మేకులు కొట్టాల్సిన అవసరం కూడా అయితే ఉండదు. నెక్స్ట్ వచ్చేసి చూడండి మనకి ఇలాంటి టిష్యూ పేపర్ బాక్స్ కనుక తీసుకొని వాల్కి పెట్టుకున్నాం అనుకోండి చాలా డిఫరెంట్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. టిష్యూ పేపర్స్ అనేవి మనం ఇండియాలో అయితే ఎక్కువ కిచెన్ కానీ డైనింగ్ టేబుల్ దగ్గర లేదనుకోండి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర మేకప్ వేసుకునే వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఇదైతే చాలా డిఫరెంట్ అయితే అనిపించింది. దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా ఉన్నాయి. మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. నచ్చిందనుకోండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. యూస్ఫుల్ అనిపించింది అనుకోండి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. అండ్ ఇలాంటి బాక్సెస్ కనుక మనం వాష్రూమ్లో పెట్టుకుంటే చాలా డిఫరెంట్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. వా మనం ఇంకా సింక్ దగ్గర ఇలాంటి ఫోల్డింగ్ స్టీల్ స్టాండ్ వల్ల మనకి చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. నార్మల్గా ప్లాస్టిక్ అనుకోండి, ప్లాస్టిక్ దాంతో అయితే మనకు ఎక్కువగా పాడైపోతూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ కొనాల్సిన పని ఉంటుంది, డబ్బులు కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది, టైం కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి స్టీల్ స్టాండ్స్ కనుక తీసుకుంటే మనకి చాలా ఇయర్స్ వరకు అయితే పనికొస్తాయి. అండ్ తుప్పు పట్టకుండా పాడవకుండా అయితే చాలా ఇయర్స్ వరకు అయితే స్టీల్ అయితే మనకైతే పనికొస్తుంది. అందరికీ అయితే తెలుసు కదా, క్వాలిటీ కూడా సూపర్గా అయితే ఉంటుంది. చాలా డిఫరెంట్ అనిపించింది ఇది కూడా. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి ఈ బాక్స్ అయితే మనకి సింక్లో పెట్టుకోవడానికి ఇందులో స్టీల్ అండ్ ప్లాస్టిక్ మిక్స్ అయింది. నేనైతే మీకు స్టార్టింగ్ త్రీ వీడియో ముందు అయితే చూపించాను, బట్ దాంట్లో ఇది స్టీల్ అనమాట. ఇది కూడా రొటేట్ అవుతుంది. అండ్ దీనివల్ల ఏంటంటే మనకి చాలా మంచి యూస్ కూడా ఉంటుంది. అండ్ మంచి బ్రాండ్ కూడా, మనకు పిచ్చి పిచ్చి బ్రాండ్ కాకుండా మంచి బ్రాండ్ ఉన్న క్వాలిటీ. అండ్ ఇట్లా fruits, vegetables, leaf leaf vegetables and అంతేకాకుండా మనం టీ కాఫీ తాగినప్పుడు, ఏదైనా స్నాక్స్ తిన్నప్పుడు వెంటనే ఇలా కడిగేసుకొని ఈ బాక్స్లో అయితే వేసుకోవచ్చు. అండ్ నాకైతే డిఫరెంట్ అనిపించింది. సో చూసారు కదా, ఏదైనా ఉడికిచ్చినప్పుడు కూడా పెట్టుకోవడానికి అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా స్పాంజెస్, బ్రషెస్ ఇట్లా మనం క్లీన్ చేసుకున్న తర్వాత కూడా పెట్టుకోవడానికి అయితే సూపర్ అయితే ఉంటుంది. చాలా useful box. And home clean చేసుకోవడానికి అంటే మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ మాప్స్ ఉన్నాయి, కానీ బాత్రూమ్ క్లీన్ చేయడానికి ఈ మిషన్ అయితే సూపర్గా అయితే ఉంది. అండ్ వన్స్ వీక్లీ వన్స్ కాకపోయినా కానీ నార్మల్గా క్లీనింగ్ చేసుకొని డీప్ క్లీన్ కోసం ఈ మిషన్ ఒక్కసారి మనం కొనుక్కుంటే లైఫ్ టైం అనేది మనతో ఉంటుంది. అండ్ బాత్రూమ్ కానీ మనకు నార్మల్గా ఇంట్లో టైల్స్ కానీ వాల్ టైల్స్ కానీ క్లీన్ చేసామనుకోండి, మన ఇల్లు కొత్త దానిలాగా మెరిసిపోతుంది. అండ్ దీంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్న హోమ్ క్లీనింగ్ మిషన్స్ అయి మిషన్స్ అయితే నేను ఇప్పటివరకు అయితే మీకైతే చాలానే చూపించాను. మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. యూట్యూబ్లో మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చితే అక్కడ స్క్రీన్ షాట్ అయితే తీయండి. డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి స్క్రీన్ షాట్ కనుక సెండ్ చేశారనుకోండి, నేను మీకు ఆ లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ మీరు ఓపెన్ చేసి ప్రోడక్ట్స్ తీసుకునేటప్పుడు డిస్క్రిప్షన్లో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చదువుకున్న తర్వాత ఏదైనా ప్రోడక్ట్ అయితే మీరైతే తీసుకోండి. మీరు తీసుకునే ప్రోడక్ట్స్ మీ ఓన్ డిసిషన్ పైన మాత్రమే తీసుకోవాలి. ఇలాంటి కొత్త కొత్త వస్తువులు మార్కెట్లోకి వచ్చిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. వీడియో నచ్చింది అనుకోండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. And please support me. Thanks for watching.